భవాయ స్వాహ. గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, విక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ ఆత్మజ శోభనే మంగళే ముహూర్తే పృథివ్యాం జంబూద్వీపే
ఈశ్వరీం సర్వభూతానాం తామిహోమప్రయే శ్రియం.
సర్వభూతానాం శాలియాం తండులాం శుభాంచదాం ఏవ యానేవ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం.
ఉండేటువంటి ఒక భగవంతుడు మనల్ని కాపాడుతున్నాడు అనేటువంటి తత్వాన్ని ఈ యొక్క మన.
పైన గుడి కింద ఎక్కడో ఒక కాడ కనీసం ఉండటానికి. ఎందుకంటే త్రీ థర్టీ నుంచి స్టార్ట్ అయ్యే ఈ ఉద్యోగం సాయంత్రం పదిన్నర పదకొండు గంటల వరకు నడుస్తుంది. వేరే వాళ్ళకి ఎవరు తెలియదు దేవస్థానంలో ఇంత పని ఉంటుందని. దేవస్థానంలో పనిచేసిన వాళ్ళకి తెలుస్తుంది దేవస్థానంలో ఎంత పని ఉంటుంది అనేది. కాబట్టి వేరే గుళ్ళ నుంచి వచ్చారు, మీరు సై- మీరు శైవాలయాల నుంచి వచ్చారు కొంతమంది, కొంతమంది మన దగ్గర.
మీరు బాగా పనిచేస్తున్నారు, బాగా పనిచేయండి.
Right sir.